ఈ నెల 19న కామారెడ్డిలో గౌతమ్ న్యూరో వారి సౌజన్యంతో ఉచిత మెగా హెల్త్ క్యాంప్.
ఓ అభిమాని రాసిన లేఖకు Janasena అధ్యక్షుడు Pawan Kalyan చలించిపోయారు. తన గొంతు దుఃఖంతో పూడుకుపోయిందంటూ Pawan Kalyan భావోద్వేగమయ్యారు. ఆ లేఖను పవన్ ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశారు. ఐర్లాండ్లో ఓడ కలాసిగా పనిచేస్తున్న ఓ వ్యక్తి రాసిన లేఖ అది. ఈ ఉత్తరం తనను కార్యోన్ముఖుణ్ణి చేసిందంటూ జనసేనాని భావోద్వేగంతో పోస్ట్ చేశారు. Janasena అధినేత Pawan Kalyan తన సొంత పార్టీ విషయంలో ఎంతగా ఆలోచిస్తున్నారో అంతకంటే ఎక్కువగా ఆయన అభిమానులు అంచనాలు పెట్టుకున్నారు. పార్టీని వారు ఆదరించడమే కాదు, ఎనలేని అభిమానం సైతం పెంచుకున్నారు. వచ్చే ఎన్నికల్లో పార్టీ విజయం కోసం కూడా తపిస్తున్నారు. ఈ క్రమంలో ప్రపంచ దేశాల్లో ఉన్న పలువురు Pawan Kalyan అభిమానులు కూడా పార్టీ నిలదొక్కుకోవాలని, పవన్ పుంజుకోవాలని ఆశిస్తున్నారు. ఈ క్రమంలో ఐర్లాండ్కు చెందిన జన సైనికుడు రాసిన లేఖ వైరల్ అవుతోంది. ఐర్లాండ్ దేశంలో ఓడ కలాసిగా పనిచేస్తున్న ఓ ప్రియమైన జన సైనికుడి ఉత్తరం అది. చదివిన వెంటనే గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. కన్నీరు తెప్పించావు, కార్యోన్ముఖుణ్ణి చేశావు అంటూ లేఖపై Pawan Kalyan ప్రతిస్పందించారు. ఇంతకీ ఆ లేఖలో ఏముందంటే, అన్నా, కష్టాలు, కన్నీళ్లు, రుణాలు, దారుణాలు కారణాలుగా చూపిస్తూ నా దేశాన్ని వదిలి విదేశాల్లో అవమానాల్లో ఆనందాలను వెతుక్కుంటూనే నాలాంటి వాళ్ళందరికీ నీ మీద ఒక్కటే ఆశ. ఎక్కడో బొలివియా అడవుల్లో అంతమైపోయింది అనుకున్న విప్లవానికి కొత్త రూపాన్ని ఒకటి కనిపెట్టకపోతావా? సరికొత్త గెరిల్లా వార్ఫేర్ను మొదలెట్టకపోతావా? మన దేశాన్ని కనీసం మన రాష్ట్రాన్ని మార్చుకోకపోతావా? 17 ఏళ్లుగా ఈ దేశంలో లేకపోయినా దేశం మీద ప్రేమతో భారత పౌరసత్వాన్ని వదులుకోలేక ఎదురు చూస్తున్నా నాలాంటి వారందరం మా కోసం నిలబడుతున్న నీ కోసం బలపడతాం. 2014లో నిలబడ్డాం, 2019లో బలపడ్డాం, 2024లో బలంగా కలబడదాం. కారు మీద ఎక్కేటప్పుడు జాగ్రత్తన్నా, కారు కూతలు కూసేవారిని పట్టించుకోకన్నా, కారు మబ్బులు కమ్ముతుంటే కార్యోన్ముఖుడివై వెళ్తున్న నీకు ఆ మహాశక్తి అండగా ఉంటుందన్నా, పవర్ స్టార్వే కదన్నా అంటూ అభిమాని Pawan Kalyan లేఖ రాశాడు. ఇక ఆ ఉత్తరం చదివిన వెంటనే తన గొంతు దుఃఖంతో పూడుకుపోయిందన్న జనసేనాని కన్నీళ్లు తెప్పించావు, కార్యోన్ముఖుణ్ణి చేశావంటూ ఐర్లాండ్ నుంచి తనకు లేఖ రాసిన జన సైనికుడికి ధన్యవాదాలు తెలిపారు.
ఇంతమంది అభిమానులను సంపాదించుకున్న Pawan Kalyan కు మరింత బాధ్యత పెరిగినట్లయింది. కేవలం తన కళ్ల ముందు కనిపించే అభిమానులే కాకుండా తెరచాటును కూడా తనను అనుసరిస్తున్న వారు, గమనిస్తున్న వారు చాలా మందే ఉన్నారనేది ఓడ కలాసీ రూపంలో నిజమైందనే చెప్పాలి. మరి Pawan Kalyan అభిమానుల ఆశలను, వారి నమ్మకాన్ని నిలబెట్టుకునేందుకు ఎలా ముందుకు సాగుతారో చూడాలి.